Hi friends, welcome back to our new video. Vinayaka Chavithi సందర్భంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు ఒక చిన్న అప్డేట్ తీసుకురావడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వినాయక చవితి పండుగ సందర్భంగా వినాయక మండపం ఏర్పాటు చేయడం కోసం ప్రత్యేకంగా ఒక సింగిల్ విండో సిస్టమ్ని తీసుకురావడం అయితే జరిగింది. ఈ సింగిల్ విండో సిస్టమ్ ఏంటంటే, ఇంతకుముందు వినాయక చవితికి అనుమతి తీసుకోవాలంటే విద్యుత్ శాఖ నుంచి, అగ్నిమాపక సిబ్బంది నుంచి, పురపాలక శాఖ నుంచి, అలాగే పోలీస్ శాఖ నుంచి కూడా వివిధ రకాలుగా మనం NOC పత్రాలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రజెంట్ అయితే ఈ యొక్క 2025లో సింగిల్ విండో సిస్టమ్ అంటే ఈ ఒక అన్ని డిపార్ట్మెంట్ల నుంచి కలిపి ఒకటే NOC పత్రం అయితే మనం తీసుకోవాలి. అది కూడా ఫ్రీగా మనం ఆన్లైన్లో అప్లై చేసుకుంటే సరిపోతుంది. పోలీస్ డిపార్ట్మెంట్ వారు మనం అప్లై చేసింది వెరిఫై చేసి మనకు ఒక QR code NOC పత్రం అయితే ఇస్తారు ఆన్లైన్లోనే. అది కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని మీ యొక్క మండపంలో మీరు అటాచ్ అయితే చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీ యొక్క మొబైల్ ఫోన్లోనే మీరు చేసుకోవచ్చు అనమాట. ఆ డీటెయిల్స్ ఎలా చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో నేను చెప్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. ముందుగా దీనికోసం ఏపీ గవర్నమెంట్ వారు ganeshutsav.net అనే ఒక వెబ్సైట్ని అయితే లాంచ్ చేయడం అయితే జరిగింది. సో కింద డిస్క్రిప్షన్లో ఈ యొక్క వెబ్సైట్ లింక్ అయితే పెడతాను. సో అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా దీనిలోకి యాక్సెస్ అయితే చేసుకోవచ్చు. మీరు గూగుల్లో కొడితే చాలా వెబ్సైట్స్ అయితే వస్తున్నాయి. అందులో మీరు చలానా పే చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఫేక్ వెబ్సైట్స్ చాలా వస్తున్నాయి. మీరు డైరెక్ట్గా వెబ్సైట్ అడ్రస్ అయితే చూసుకోండి, ganeshutsav.net అని. లేదంటే నేను కింద డిస్క్రిప్షన్లో కూడా వెళ్తాను. అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా యాక్సెస్ అయితే చేసుకోవచ్చు. మీ మొబైల్ ఫోన్లో కూడా ఈజీగా అయిపోతుంది. ఫ్రీగా మనం ఎటువంటి చలానా కూడా పే చేయకుండా అప్లై చేసుకోవచ్చు అనమాట. వితిన్ మనకి 24 to 48 అవర్స్లో మనకి వాళ్ళు అప్రూవల్ అయితే ఇచ్చేసి QR code అయితే పెట్టడం అయితే జరుగుతుంది. అది మనం డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోవాలి. సో వెబ్సైట్లోకి ఓపెన్ చేయగానే ఇక్కడ మనకి అప్లై here అనే ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. అక్కడైతే క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే అప్లికెంట్ మొబైల్ నెంబరు, ఎవరైతే ఈ యొక్క గణేష్ని పెడదాం అనుకుంటున్నారో ఒక టీము కానీ ఒక ఏదైనా ఉంటుంది కదా, అందులో హెడ్ ఎవరైతే ఉంటారో వారి యొక్క మొబైల్ ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేసి జనరేట్ ఓటీపీపై క్లిక్ చేయగానే ఓటీపీ అయితే రావడం అయితే జరుగుతుంది. ఒక్కొక్కసారి ఓటీపీస్ అనేవి లేట్గా రావడం అయితే జరుగుతుంది సర్వర్స్ ఇష్యూ వల్ల. సో మీరు రీసెండ్ అయితే చేయండి. సో మ్యాక్సిమం 2-3 టైమ్స్ అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా ఓటీపీ అయితే వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసేసి పక్కన మనకి వెరిఫై ఓటీపీ అని ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. అక్కడైతే క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. మీరు క్లిక్ చేయగానే అప్లికేషన్ ఫామ్ అయితే వస్తుంది. అలాగే అప్లికెంట్ మొబైల్ నెంబర్ కూడా మీకు పైన అయితే చూపిస్తుంది. సో ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ మొత్తం అంతా కూడా మీరు ఫిల్ చేసి కింద సబ్మిట్ అని ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. అక్కడైతే క్లిక్ చేయాలి. ముందుగా అప్లికెంట్ నేమ్ అనేది ఈ అప్లికెంట్ నేమ్ దగ్గర ఎవరైతే మెయిన్ పర్సన్ ఉంటారో వారి యొక్క నేము, వారి ఈమెయిల్ అడ్రస్సు, అలాగే వారి అప్లికెంట్ అసోసియేషన్ నేము, అంటే మీకు ఒక బ్యాచ్ నేమ్ అయితే ఉంటుంది కదా, లైక్ క్రేజీ బాయ్స్ కానీ సంథింగ్ ఏదో ఒకటి, దానికి సంబంధించిన నేమ్ అయితే ఇచ్చేయాలి. అలాగే అప్లికెంట్ అడ్రస్, మీ యొక్క విలేజ్ నేమ్ అయితే ఇచ్చేసుకోవచ్చు ఎవరైతే అప్లై చేస్తున్నారో వారి నేము. అలాగే నెక్స్ట్ ఇన్స్టాలేషన్ డీటెయిల్స్ అనమాట. ఇన్స్టాలేషన్ ప్లేస్ ఏదైతే ఉందో అదైతే సెలెక్ట్ చేసుకోండి. టెంపుల్లో పెడుతున్నారా, అపార్ట్మెంట్లో పెడుతున్నారా, లేదంటే గవర్నమెంట్ మున్సిపాలిటీ ల్యాండ్లో పెడుతున్నారా, ప్రైవేట్ ప్లేస్ ఏదైతే అదైతే మీరు సెలెక్షన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే ఇన్స్టాలేషన్ డీటెయిల్స్ సంబంధించి door number, location, street, address ఇవన్నీ కూడా మీరు ఫిల్ చేసుకోండి, ఎక్కడైతే పెడుతున్నారో వాటి లొకేషను. అలాగే డిస్టిక్, మీరు ఏ డిస్టిక్లో పెడుతున్నారో ఆ డిస్టిక్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు సబ్ డివిజన్, మీది అనకాపల్లి, నర్సీపట్నం, మీకు సంబంధించి మీరు ఎక్కడైతే సెలెక్ట్ చేసుకుంటున్నారో ఆ డీటెయిల్స్ అయితే వస్తాయి. అలాగే మీ నియర్ బై పోలీస్ స్టేషన్ అయితే ఉంటుంది కదా, ఆ పోలీస్ స్టేషన్ కూడా ఇక్కడ మీరు సెలెక్షన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఐడియల్ హైట్ అంటే బొమ్మ, మీరు వినాయకుని అయితే పెడుతున్నారు కదా, వినాయకుని ఎన్ని అడుగులు పెడుతున్నారు అనేది ఇక్కడ మెన్షన్ అయితే చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత పండల్ హైట్ అంటే పందిరి, మీరు ఏదైతే మండపం వేస్తున్నారో మండపం హైట్ కూడా అక్కడ మెన్షన్ చేయాల్సి అయితే ఉంటుంది. దానితో పాటు కమిటీ డీటెయిల్స్, ఎవరైతే టాప్ 5 మెంబర్స్ ఉంటారో వారికి సంబంధించి నేము, మొబైల్ నెంబర్ ప్రతిదీ కూడా మెన్షన్ అయితే చేయాలి. ఎవరైతే మీకు మీ యొక్క బ్యాచ్లో టాప్ 5 మెంబర్స్ అయితే ఉంటారు కదా, వారి నేము, మొబైల్ నెంబరు ఈ విధంగా ఫిల్ చేసి కిందన మనకి లాస్ట్లో ఇమర్షన్ డీటెయిల్స్ అనేది ఉంటుంది. అంటే నిమజ్జనం సంబంధించి అనమాట. ఏ డేట్లో మీరు నిమజ్జనం చేయాలనుకుంటున్నారు, ఏ టైంలో మీరు నిమజ్జనం చేయాలనుకుంటున్నారు, అలాగే ఎక్కడ మీరు చేస్తున్నారు, దాని తర్వాత ట్రాన్స్పోర్ట్, మీరు ట్రక్లో చేస్తున్నారా, ట్రాక్టర్లో చేస్తున్నారా, క్రేన్ ఏమైనా ఉపయోగిస్తున్నారా, ఏదైతే అదైతే మీరు సెలక్షన్ అయితే చేసుకొని ఫైనల్గా సబ్మిట్ అయితే చేయాలి. సో నేను ఇప్పుడు డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి సబ్మిట్ అయితే చేస్తాను. సబ్మిట్ చేసిన తర్వాత your application ID అని చెప్పి మనకు ఒక నెంబర్ రావడం అయితే జరుగుతుంది. Your application ID has been successfully submitted అని అయితే మనకు ఒక పాపప్ విండో అయితే వస్తుంది. దీని తర్వాత మనకి వితిన్ 24 hours to 48 hours లోపు మన యొక్క అప్లికేషన్ అనేది వెరిఫై కావడం అయితే జరుగుతుంది. ఇది కూడా మనం ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. మీరు అప్లై చేసిన తర్వాత ప్రతి అంటే 1 డే తర్వాత మీరు ప్రతి హాఫ్ అన్ అవర్కు 1 అవర్కు మీరు స్టేటస్ అయితే చెక్ చేసుకోవాలి. అప్లికేషన్ ఇంకా పెండింగ్లో ఉందా, అలాగే వెరిఫై అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అది కూడా ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది కింద డిస్క్రిప్షన్లో ఇంకొక లింక్ అయితే పెడతాను, అప్లికేషన్ స్టేటస్ లింక్ అనేది, దాని ద్వారా మీరు చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ అప్లికేషన్ స్టేటస్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. లేదంటే మీరు అదే వెబ్సైట్లో ganeshutsav.net/application status అనేది మీరు ఎంటర్ అయితే చేయాలి. ఎంటర్ చేయగానే మీరు ఈ వెబ్సైట్లోకి అయితే వస్తారు. ఇక్కడ ఇందాక మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ యొక్క మొబైల్ నెంబర్ మీరు ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్పై క్లిక్ చేయగానే మీకు సంబంధించి అప్లికేషన్ స్టేటస్ అయితే చూపించడం అయితే జరుగుతుంది. మీరు అప్లికేషన్ ఇంకా పూర్తిగా సబ్మిట్ చేయకపోతే ఇన్కంప్లీట్ అని, సబ్మిట్ చేసిన తర్వాత వెరిఫై అవ్వకపోతే అప్లికేషన్ ఇన్కంప్లీట్ కానీ పెండింగ్ వెరిఫికేషన్ సంథింగ్ ఏదైనా రావడం అయితే జరుగుతుంది. వన్స్ మీకు అప్లికేషన్ మనం వెరిఫై అయిపోయిన తర్వాత అప్రూవ్డ్ అని గ్రీన్ కలర్లో ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా రావడం అయితే జరుగుతుంది. దాని పక్కన మనకి డౌన్లోడ్ QR code అని ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. అదైతే క్లిక్ చేయగానే మీకు QR code అయితే డౌన్లోడ్ అవుతుంది. ఆ యొక్క QR కోడ్ని మీరు ప్రింట్ తీసుకొని మీ యొక్క మండపంలో అయితే పెట్టుకోవాలి. సో ఈ ప్రాసెస్ వీళ్ళు అప్రూవ్ చేయడానికి మ్యాక్సిమం మనకి 24 అవర్స్లో కొన్ని అవుతున్నాయి. అక్కడక్కడ కొన్ని మనకి 48 అవర్స్ వరకు వాళ్ళు టైం అయితే తీసుకున్నారు. ఏదైనా సరే మీరు అప్లై చేసుకొని రెడీగా అయితే ఉండండి. వన్స్ మీకు QR code రాకపోయినా సరే మేము అప్లై చేసామని ఈ విధంగా వాళ్ళకి డీటెయిల్స్ చూపిస్తే సరిపోతుందన్నమాట. సో మ్యాక్సిమం మీరైతే ఖచ్చితంగా దీనికి సంబంధించి అప్లై చేసుకోండి. ఎటువంటి చలానా కూడా మనం పే చేయవలసిన అవసరం అయితే లేదు. సో ప్రతి ఒక్కరు కూడా గణేష్ని పెడుతున్న ప్రతి ఒక్క కమిటీ కూడా ఇదైతే ఖచ్చితంగా తీసుకోవాలి. లేకపోతే చట్టపరంగా చాలా యాక్షన్స్ అయితే తీసుకుంటారు. సో ఎటువంటి చలానా లేదు కాబట్టి ఈజీగా మీ మొబైల్ ఫోన్లోనే జస్ట్ ఒక 5 to 10 మినిట్స్లో మనం అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇది గైస్ ఫైనల్గా వీడియో. కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ నియర్ బై ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే కింద కామెంట్ సెక్షన్లో జై గణేష్ అని కామెంట్ చేయండి. ఇదే గైస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.